అవమానపరిచారండి. అద్భుతం చేయడానికి వస్తే యేసయ్యను అవమానపరిచారు. ఎస్, లోకం మనల్ని అర్థం చేసుకోదు, లోకం మన విశ్వాసాన్ని అర్థం చేసుకోదు, లోకం పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి విలువైన సత్యాలను అర్థం చేసుకోదు, పైపెచ్చు అపహసిస్తూ ఉంటుంది, అవమానపరుస్తూ ఉంటుంది. క్రైస్తవ విశ్వాసం ప్రకారము మనకు మరణము లేదు. ఒక విశ్వాసి ఈ భూమి మీద లోకానుసారంగా మరణించాడు అంటారు, కానీ వాస్తవంగా మరణించట్లా. ఎందుకని? మరణించిన వాడు తిరిగి లేచే ప్రసక్తి లేదు, కానీ నిద్రించేవాడు తిరిగి లేస్తాడు. క్రైస్తవుడైనటువంటి వాడు మరణించినట్లయితే తిరిగి లేస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తే మాటిచ్చాడు, నేను అతనిని తిరిగి లేపుతా. యేసుక్రీస్తు నందు నిద్రించిన వారు, ఏమిటది? యేసుక్రీస్తు నందు నిద్రించిన వారు ధన్యులు. సహోదరుడా సహోదరి, లోకం అంటుంది చచ్చిపోయాడో మరణించాడో. యేసు అంటున్నాడు, నా బిడ్డలు మరణించరు, మరి నిద్రపోతారు. బిడ్డ ఆడుకొని అలసిపోయి వచ్చి ముందు గదిలో సోఫా ఉంటే ఆ సోఫాలో పడుకుంటాడు. అలా అలసిపోయి వచ్చిన కొడు కొడుకు సోఫాలో పడుకున్నప్పుడు తండ్రి లేక తల్లి ఏం చేస్తుందో తెలుసా? ఆ కొడుకుని తీసుకెళ్ళి చక్కని బెడ్రూమ్లో పడుకోబెడుతుంది. ఆ కొడుకు కళ్ళు తెరుస్తాడు. ఎక్కడ తెరుస్తాడు చెప్పండి? బెడ్రూమ్లో కళ్ళు తెరిచాడు. కానీ పడుకుంది ఎక్కడ? హాల్లో పడుకున్నాడు. నువ్వు నేను ఈ లోకయాత్రలో అలసి మనం విశ్రమిస్తాం. నా ప్రభు నీకు తెలియకుండానే నిన్ను మోసుకొని వెళ్ళి తన ఇంట్లో ప్రవేశపెడతాడు. నువ్వు కళ్ళు తెరిస్తే కళ్ళు తెరిస్తే ఏం కనిపిస్తుంది నీకు? పరలోకం కనిపిస్తుంది. ఇది తండ్రి కుమారుల బంధం.